విస్తృతంగా ప్రచారంలో కాంగ్రెస్ సర్పంచ్ అభ్యర్థి నెల్లూరి స్పందన. ఖమ్మం జిల్లా వేంసూరు మండలంలోని స్థానిక సంస్థల ఎన్నికల్లో భాగంగా మండల పరిధిలోని కుంచపర్తి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా నెల్లూరి స్పందనని సత్తుపల్లి శాసనసభ్యురాలు డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ కుంచపర్తి గ్రామ పెద్దలు సర్పంచ్ అభ్యర్థిగా బరిలో ఉంచారు. స్థానిక రింగ్ సెంటర్ నుండి ప్రతి ఒక్కరికి పరిచయం చేసుకుంటూ కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి సంక్షేమ పథకాలను వివరిస్తూ ప్రచారం సాగించారు. ఈ సందర్భంగా నెల్లూరు స్పందన మాట్లాడుతూ,
నమస్తే అండి, Praja kiranam news కి స్వాగతం. ఈరోజు కుంచపర్తి గ్రామంలో ఉన్నాం. కుంచపర్తి గ్రామంలో ఉన్న మరి సర్పంచ్ గారు నెల్లూరు స్పందన గారు సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నారు. ఇక్కడ వారు ఏ విధంగా ప్రజలకు ఉపయోగపడతారో ఒకసారి మనము అడిగి తెలుసుకుందాం. మేడం నమస్తే. మేడం గారు, మేడం గారు మీ పేరేంటండి?
నమస్తే. నెల్లూరి స్పందన రాకేష్.
నెల్లూరి
స్పందన రాకేష్.
ఓకే మేడం, మీరు కుంచపర్తి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారా?
అవును.
మరి ఈ గ్రామ ప్రజలకు మీరు ఏ విధంగా మరి పరిపాలిస్తారు, ఏ విధంగా సహకార సేవలు అందిస్తారు?
అందరికీ నమస్కారం. గౌరవనీయులైన సత్తుపల్లి ఎమ్మెల్యే గారి సహకారంతో, కుంచపర్తి గ్రామ పెద్దల సహకారంతో కుంచపర్తి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి సర్పంచ్ అభ్యర్థిగా నీ స్పందన అని నేను పోటీ చేస్తున్నాను. మీ గ్రామ సమస్యలు, గ్రామంలోని సమస్యలు, ఇందిరమ్మ ఇళ్ళ సమస్యలు, రోడ్ల సమస్యలు, భూ సమస్యలు, పింఛన్లు, లైట్లు, వీధి లైట్లు.
గ్రామ పెద్దలు అండదండలు ఉన్నాయి. గ్రామ ప్రజలు ఆశీర్వదించి సర్పంచ్గా గెలిపించాలని వేడుకున్నారు. కుంచపర్తి అభివృద్ధి కోసం స్వార్థం లేకుండా సేవ చేస్తానని
నా పేరు రాకేష్ నెల్లూరి. రేపు పదిహేడో తారీఖు జరగబోయే సర్పంచ్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ మద్దతుగా సత్తుపల్లి ఎమ్మెల్యే రాగమయి దయానంద్ గారి సహకారంతో మా భార్య గారైన స్పందన గారు పోటీ చేస్తున్నారు సర్పంచ్ అభ్యర్థిగా.
అభివృద్ధి స్థానం స్థానిక సభ్యురాలు డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ ఆదేశాలు మరియు గ్రామ పెద్దలు ఆదేశాలతో తూచా తప్పకుండా గ్రామ అభివృద్ధికి ఎన్నో నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేస్తానని ప్రజలందరూ ఆశీర్వదించి గెలిపించాలని కోరారు. కుంచపర్తి ఆడబిడ్డగా గెలిపించాలని, ప్రజాసేవగా పరిమితం అవుతానని, తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల్లో అనేక సంక్షేమ పథకాలతో ప్రతి ఒక్కరి మనసులో పథకాలు నిలిచిపోయాయని, అదే స్ఫూర్తితో కుంచపర్తి అభివృద్ధి చేస్తానని అన్నారు. అభివృద్ధి కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుందని, మీ అందరి సహకారం గెలిపించాలని ప్రజలను వేడుకొన్నారు. గ్రామ ప్రజలందరూ ఆశీర్వదించి గెలిపిస్తే మీ ఆడబిడ్డగా సుపరిపాలన అందిస్తానని ప్రజలను వేడుకొన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకురాలు, కాంగ్రెస్ శ్రేణులు, అభిమానులు, గ్రామస్తులు పాల్గొన్నారు.